లేవీయకాండం 19వ అధ్యాయము మొదటి 8 వచనాలు గత వారంలో ధ్యానించుకున్నాం, మంగళవారం. ఇప్పుడు 9 నుండి కొన్ని వచనాలు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. మీరు మీ భూమి పంటను కోయినప్పుడు మీ పొలము యొక్క వారలను పూర్తిగా కోయకూడదు. నీ కోతలో పరిగెను ఏరుకొనకూడదు. నీ ఫలవృక్షముల తోట పరిగెను కూర్చుకొనకూడదు. నీ ఫలవృక్షముల తోటలో రాలిన పండ్లను ఏరుకొనకూడదు. బీదలకును పరదేశులకును వాటిని విడిచిపెట్టవలెను. కాబట్టి భక్తులైన వారిలో అటు ఇశ్రాయేలు కానీ ఇటు క్రీస్తునందున్న భక్తులు కానీ ఒకవేళ ధనవంతులైన వారు ఉంటే, ఐశ్వర్యవంతులైన వారు ఉంటే వారికి భూమి ఉండొచ్చు, ఇంకేమన్నా ఉండొచ్చు, కానీ వారికి కలిగిన దాన్ని బట్టి బీదలను కూడా గుర్తు చేసుకోవాలి. నేను సేఫ్ ప్లేస్లో ఉన్నాను, నేను ధనవంతుడిని, నాకు భూమి ఉంది, భూఫలం ఉంది, లేకపోతే నాకు మంచి ఉద్యోగం ఉంది, లేకపోతే నాకు మంచి జీతం ఉంది, ఇవన్నీ ఉన్నాయని అంతవరకు నీ వరకు చూసుకుంటే నీవు నేను స్వార్థపరులము అవుతాను. దేవుడు ఎప్పుడు కూడా మన స్వార్థాన్ని చెక్ చేస్తూ ఉంటాడు. అందుకనే దేవుడు ఏం చేశాడంటే ఈవెన్ దేవుని ప్రజల్లో కూడా కొంతమందిని ఐశ్వర్యవంతులుగా పెట్టాడు భౌతికంగా కూడా, కొంతమందిని బీదలుగా కూడా పెట్టాడు కదా. యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులను కూడా బీదలుగా పరిగణించాడు. బీదలైన మీరు ధన్యులని శిష్యులను ఉద్దేశించి చెప్పాడు. ఎందుకు వారు బీదలంటే, ఇప్పుడు ఆత్మ విషయంలో క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారంతా కూడా పాపక్షమాపణ పొంది నిత్య జీవాన్ని పొందే వారందరూ కూడా భాగ్యవంతులే. చూడండి, యాకోబు పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం తెలుసు మనందరికీ, మరొకసారి చదవండి, త్వరగా చదవండి.
నా ప్రియ సహోదరులారా, ఆలకించుడి.
నా ప్రియ సహోదరులారా ఆలకించుడి,
ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను,
దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను
తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా?
ఏర్పరచుకొని లేదా. ఇప్పుడు చూడండి, పేతురు కానీ వాళ్ళందరూ కూడా వాళ్ళు జీవనోపాధి కలిగిన వారే. తర్వాత మాథ్యూ కూడా మత్తయి కూడా ఉద్యోగం కలిగిన వాడే. యేసు ప్రభు పిలిచిన వెంటనే ఏం చేశాడు? వచ్చారు. ఎలాగొచ్చారు? సమస్తాన్ని విడిచిపెట్టి వచ్చారు. భౌతికంగా ఏమయ్యారు వాళ్ళు? ఏమి లేని వాళ్ళు అయ్యారు, దరిద్రులు అయ్యారు. ఎవరి మీద ఆధారపడాలి? అపోస్తలుడు పౌలు ఏమంటాడు? ఏమీ లేని వారమయ్యటే అన్నీ కలిగిన వారు. అన్నీ కలిగిన వారమై మాత్రమే కాదు కానీ ఇతరులను కూడా మేము ఐశ్వర్యవంతులుగా చేస్తాం. మేము దరిద్రులుగా కనబడి మిమ్మల్ని ధనవంతులుగా చేస్తున్నాం. ఏమి లేనట్టు ఇల్లు ఇల్లు ఏమి లేనట్టు వారి గుండా అనేకులు గృహాలు పొందేటట్టుగా మేము వారి కొరకు ప్రార్థన చేయటం, వారిని సిద్ధపరచడం అలా జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే భౌతికంగా పొందిన తర్వాత గర్విష్ట స్వార్థపరులు కాకూడదు. భౌతికంగా ఐశ్వర్యవంతులైన వారు భూఫలం కలిగిన వారే కానీ, లేకపోతే ఇంకేదైనా ఉద్యోగం కానీ ఇంకేదైనా కలిగిన వారిని కానీ, వీరు స్వార్థపరులా నిస్వార్థపరులా ఎట్లా తెలుస్తుంది మనకి? చెప్పండి చూద్దాం. ఎట్లా తెలుస్తుంది చెప్పండి చూద్దాం. దిలీప్ ఎట్లా తెలుస్తుంది? దావీద్ ఎట్లా తెలుస్తుంది? బీదలైన వారిని మనం ఏం చేయాలి? చూసాం. మొట్టమొదటి బీద ఎవరు? నేను. నేనేనా? యేసు ప్రభు శిష్యులు ఎవరు? ఎవరు ఉద్యోగం చేయరు వాళ్ళు. ఎవరి మీద ఆధారపడతారు? కానీ అన్నీ ఇస్తాడా లేదా? అట్లా నేనంటే నేను కాదు, దేవుడు అది సిద్ధపరిచాడు, ఆ స్టేజ్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు మనల్ని కూడా దేవుడు ఏదో రకంగా బీదలను కూడా చూసుకునే, ఇప్పుడే కాదు, నేను బీదగా ఉన్నప్పుడు కూడా ఈ మనసు ఉండేది. అట్లా దేవుడు సాయం చేశాడు. అదేదో నా సామర్థ్యంతో నేను అట్లా చేసినట్టు కాదు, కానీ అట్లా దేవుడు సిద్ధపరిచాడు అన్నమాట. అదే ఇప్పుడు ఈనాటికి కూడా కంటిన్యూ అవుతుంది. ఓకే అండి. సో అందుకనే అయితే ఇప్పుడు ఏంటంటే కొద్దిగా జాగ్రత్తగా చూసి చేయవలసి వస్తుంది. అంతకుముందు ఏం చేసేవాళ్ళం అంటే ఎవరికి హెల్ప్ చేస్తే వాళ్ళే మనకు విరోధులు అవుతూ వచ్చారు. ఎవరికి మనం హెల్ప్ చేస్తే వారు సహవాసానికి రావడం మానేశారు. అర్థమవుతుంది? ఏంటంటే డబ్బులు ఇచ్చారు కాబట్టి మళ్ళీ ఏమనుకుంటారు, లేకపోతే ఒకసారి అలవాటు చేసిన తర్వాత పదే పదే అడుగుతూ ఉంటారు. అది 3 సార్లు ఇచ్చి 4వ సారి ఇవ్వలేదనుకో, నీకు నాకు టాటా అంటారు. ఇవన్నీ అనుభవించాం అన్నమాట. అందుకనే కొద్దిగా జాగ్రత్తగా అనేది చూడవలసి ఉంది. మీరు కూడా అందుకనే అన్నీ చేయొచ్చు, కానీ ఇండివిజువల్గా కాకుండా జాగ్రత్తగా మేము చెప్తాం, అవసరమైనప్పుడు చెప్తాం. దాన్ని బట్టి ఏం చేయాలి, మీరు కూడా ఇన్వాల్వ్ అవ్వచ్చు. ఏంటంటే మనం చేసింది త్యాగము సద్వినియోగం కావాలి. కొత్త నిబంధనలు ఇప్పుడు చూడండి, మొదటి తిమోతి 6వ అధ్యాయము 17వ వచనం. మొదటి తిమోతి 6:17 త్వరగా చదవండి.
ఇహమందు ధనవంతులైన వారు
ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక
గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనములందు నమ్మిక ఉంచక
నమ్మిక ఎంచకూడదు. చూసారా, ఇది ఈ ధనం ఎటువంటిది?
సుఖముగా
అస్థిరమైనది. విశ్వాస సంబంధమైన పరలోక సంబంధమైన ఐశ్వర్యం ఎటువంటిది? శాశ్వతమైనది, స్థిరమైన కలిమి.
శాశ్వతమైన
అది ఎవరి ద్వారా వచ్చిందండి? క్రీస్తు యేసునందరి విశ్వాసము ద్వారా వచ్చింది. దేవుని యొక్క వాగ్దానములందరి విశ్వాసము ద్వారా, నిరీక్షణ ద్వారా కలిగింది. అది తప్పక మనం పొంది తీరుతామన్నమాట. అందుకనే దాని కొరకు సిద్ధపడాలి. ఈ లోకంలో ధనమాసాల్లో చిక్కుకుపోతూ ఉంటారు. ధనాన్ని గట్టిగా పట్టుకుని ఏం చేస్తారంటే స్వార్థపరులుగా నిరూపించుకుంటారు. అందుకనే దేవుడు ఏం చెప్పాడు? అందరినీ కవచస్ కావద్దు అంటాడు. కవచస్ అంటే అర్థం ఏంటి? ధనాపేక్ష కాకుండా ఇంకొక మాట ఉంటుంది, లోభులు కావద్దు. లోభులు అంటే అర్థం ఏంటండి? లాభాన్ని అపేక్షించేవారు. వాళ్ళకి ఏమాత్రం ఒక ఇంచు తేడా వచ్చిందా వారు ఒప్పుకోరు అనమాట. ఫైటింగ్కి వెళ్ళిపోతూ ఉంటారు. నా స్థలంలో నువ్వు 2-3 ఇంచులు ఆక్రమించావు అని ఏం చేస్తారు? గొడవే గొడవ. లేకపోతే మన టెరిటరీలోకి ఏ మాత్రం వచ్చినా మనం ఏం చేస్తాం? ఒప్పుకోం. అయితే కొంతమంది కావాలని లోకంలో అవిశ్వాసులైన వారికి విశ్వాసులైన వారికి ఉన్నప్పుడు అది వేరే. సో విశ్వాసుల్లో విశ్వాసుల మధ్యలో జాగ్రత్తగా ఉండాలి. ఇశ్రాయేలు కూడా ఆ రీతిగా చేస్తారు. అయితే బైబిల్లో ఒక భక్తుడు యేసుక్రీస్తు ప్రభుకి ముంగుర్తుగా ఉన్నాడు. ఆ భక్తుడు ఏం చేశాడంటే, తను కూడా భూ సంబంధంగా ఐశ్వర్యవంతుడు. ఆయన ఏం చేశాడండి? పరిగెను విడిచిపెట్టాడు. ఎవరి కొరకు విడిచిపెట్టాడు? బీదలకు. ఎందుకొరకు విడిచిపెట్టాడు? ఈ ఆజ్ఞను, ఈ ధర్మశాస్త్రపు ఆజ్ఞని ఆధారం చేసుకుని. అయితే అందరూ దాన్ని పాటించారా? అందరికీ ధర్మశాస్త్రం. ఆయన పేరు బోయాజుకి ఇవ్వబడిన ఆజ్ఞ అందరికీ ఇవ్వబడిందా? అందరూ పాటించలేదు. అందుకనే నెహెమ్యా దినాల్లో 5వ అధ్యాయంలో మీరు చూసుకుంటే, తర్వాత చూసుకోండి, వాళ్ళు ఐశ్వర్యవంతుల్ని ఈ బీదలు వచ్చి కంప్లైంట్ చేస్తారు ఐశ్వర్యవంతుల విషయాల్లో. మాకు అప్పిచ్చి మా భూములను గుంజుకున్నారు అంటాడు. ఆయన వాళ్ళని తిట్టి, ధర్మశాస్త్రం ఇట్లా చెప్తుంది కాబట్టి వాళ్ళని తిట్టి ధర్మశాస్త్ర ప్రకారం వాళ్ళకి తీర్పు తీర్చి వాళ్ళకి చెప్పి వాళ్ళ భూములు తిరిగి ఇప్పిస్తాడు అన్నమాట. మనం కూడా ఎప్పుడు అటువంటి మనసు ఎప్పుడు కూడా మనం కలిగి ఉండాలి. కేవలం నాకుంది కాబట్టి నేను ఎలా ఉండాలి?
కాబట్టి నా అంతటి నేను ఉంటే చాలు అని ఉంది. అయితే ఓకే, ఒకవేళ నీకు చాలినంత నీకు సరిపడేంత ఉంటే సో ఓకే. అయినప్పటికీ కూడా ఏం చేయాలంటే దేవుని విషయంలో కూడా సంకుచితంగా ఉండకూడదు. ఓకే అండి. ఇవన్నీ అట్లా ఏంటంటే వర్ధిల్లింపజేసేది ఎవరు? దేవుడు అన్నమాట. అదే బైబిల్లో చివరికి ఏం చెప్తుందంటే తగినంత ఉంటే మనకు చాలు. తగినంత అంటే అర్థం ఏంటండి? ఎక్కువ అవ్వద్దు, తక్కువ అవ్వద్దు, ఏ కొరత ఉండదు. తర్వాత ఏ అప్పు సొప్పు కూడా. ఈ రోజుల్లో అప్పు లేని వాళ్ళు ఎవరు చెప్పండి? ఎలా ఎలా మా వంశీ గురించి కాదు, నేనే కదా క్రెడిట్ కార్డు వాడే ప్రతి వాళ్ళు అప్పులోళ్ళే. ఏం తెలియదు అంతేనా? క్రెడిట్ కార్డు వాడే. నేను ఒక ఆయన సాక్ష్యం చెప్పాడు, నాకు తెలిసిన ఆయన యుఎస్లో చెప్పాడు, ఐజక్ అని. నేను ఇంతవరకు ఆయన పెద్ద డైరెక్టర్, ఆయన ఎంఆర్ఎఫ్ కంపెనీ. అయితే ఆయన ఇంతవరకు క్రెడిట్ కార్డు లేదంటే అక్కడ పోయి యుఎస్లో వాకింగ్ చెప్తున్నాడు మన సండేనో ఏదో రోజు. ఆయన ఇంగ్లీష్ ప్రీచర్, ఆయనకి నేను చాలాసార్లు ట్రాన్స్లేషన్ కూడా చేశాను. అట్లా అనమాట. కాబట్టి ఏదో రకంగా అప్పులు తీర్చాలా వద్దా? తీర్చాలి, లేకపోతే గొడవలు అవుతాయి కదండి. సరే, ఇప్పుడు చూడండి రూతు 2:15. నన్ను చూస్తారండి ఒక్కోసారి మైండ్ ఎక్కడ ఉంటుందో అయ్యారు. 2:15.
ఆమె ఏరుకొనుటకు లేచినప్పుడు
ఏరుకొనుటకు లేచినప్పుడు బోయజు
బోయజు ఆమె పనుల మధ్యను ఏరుకొనవచ్చును,
ఎక్కడండి? పనల మధ్యన.
మధ్యను ఏరుకొనవచ్చును.
ఎందుకండి అలా చెప్పాడు? ఎందుకంటే ఆమె బీద విధవరాలని ఆయన తెలుసు, బీద విధవరాలని తెలుసు. ఆమె దగ్గర ఏ ఆధారం లేదు. తనకింకా ముందే రూతుకి ఏది లేదు. యవనస్తురాలైనప్పటికీ ఏ ఆధారం లేనప్పటికీ తనకి డిపెండెన్సీ ఉంది. ఎవరు ఆధారపడుతున్నారు? నయోమి మామ డిపెండెంట్గా. అర్థమైందండి? ఇప్పుడు నయోమి మామను చూడాలా వద్దా? మా దిలీప్ అందుకనే చెప్పాడు, అందుకనే ఆమె గురించి అంకుల్ని పెట్టాడు ఇట్లా అని చెప్పాడు. నాకు అన్నీ గుర్తుంటాయి కదా, అట్లా మంచిదే అది, అంతే కదా. అట్లా ఒక్కొక్కరిని ఎందుకు పెట్టాడు? మేము భార్యలు పిల్లలు వీళ్ళంతా, కానీ సరిగా అర్థం చేసుకోవాలి వాళ్ళు. డిపెండెంట్గా ఉండి ఎవరి మీద డిపెండ్ అవుతున్నారో వారిని ఏం చేయాలండి? మంచిగా చూసుకోవాలి కదమ్మా. పాపం మీరు కూడా ప్రేమించి నయోమికి ఏదైనా పెట్టాలని ఎంతో చేయాలని ఉంటుంది, కానీ ఓ అనుమానం వచ్చి నువ్వు చంపేయడానికి వచ్చావని అరిసేస్తుంది. పొద్దున్న పెయింటర్ అంటున్నాడు, ఎంతసారి మీ మమ్మీకి వయసు అంటే 95 years అన్నా. బా నోరు ఎంత పెద్దగా ఉంది సార్, ఎంత గట్టిగా మాట్లాడుతుంది సార్. అర్థమైందండి? సరే, కాబట్టి ఏం చేస్తాం మనం, ఈ వయసులో ఎవరైనా మార్చలేం కదా, చెప్పినా కూడా అర్థం కాదు. చెప్పకముందు ఇంకా ఆపోజిట్గా అర్థం చేసుకుంటాం. కాముగా ఉండి ఉంటే సరిపోతుంది. ఓకేనా? అందుకే నేను కూడా ఇటు కదిలే పరిస్థితి లేదు అందుకనే. ఓకేనండి? వేరే వాళ్ళు తీసుకెళ్ళే పరిస్థితి కూడా లేదు. దేవుడు అట్లా పెట్టాడు. ఎందుకో నేను అందుకు నీ ఉద్దేశం నెరవేర్చుకో అని చెప్తాను. సరే అండి. కాబట్టి రూతుకి బోయాజ్ ఏం చేశాడు? ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఎందుకు వచ్చాడు ఇక్కడికి? బోయాజు రూతు విషయంలో భౌతికమైన విషయాల్లో తన ఐశ్వర్యంలో పాలిభాగస్తుడిగా చేశాడు. యేసుక్రీస్తు ప్రభు తన ఐశ్వర్యం ఏంది? పరలోకపు ఐశ్వర్యం. పరలోకపు ఐశ్వర్యం. మనం ఎవరు యేసు ప్రభు నెరకపోతే చెప్పు, చూడండి, చెప్పు, గట్టిగా చెప్పు.
ఆత్మీయ విషయంలో లేదు. ఆత్మీయ విషయంలో లేదు.
అరే చూడండి, అంటే బైబిల్లో చాలా కొద్దిగా ఎక్కువగా ఉంటాయి, అవన్నీ మనకే. చూడండి, 3 ప్రకటన 3:17 15 త్వరగా చదవండి అమ్మ, అమ్మగారులు కానీ అయ్యగారులు కానీ.
18, 17.
18 అమ్మ, 17 17. నీవు నన్ను
నీవు దౌర్భాగ్యుడను,
సరే
దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గ్రుడ్డివాడవును, దిగంబరుడవై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కొదువలేదని చెప్పుకొనుచున్నావు.
ఇప్పుడు చూసారండి, యేసు ప్రభు లేకపోతే ఎవరంట?
దౌర్భాగ్యుడు,
ఫస్ట్ ఎవరు?
దౌర్భాగ్యుడు, దిక్కుమాలి,
దౌర్భాగ్యుడు, దిక్కుమాలినోడు,
దిక్కుమాలుడు, దరిద్రుడు,
దరిద్రుడు, గుడ్డివాడు,
దరిద్రుడు, గుడ్డివాడు,
గుడ్డివాడు, దిగంబరుడు,
దిగంబరుడు,
దిగంబరుడు, ఇన్నున్నాయి. ఆత్మీయంగా ఎవరండి? దౌర్భాగ్యుడు. అపోస్తలుడు పౌలు అంటాడు రోమా 7వ అధ్యాయంలో, అయ్యో నేనెంత
దౌర్భాగ్యుడు.
దౌర్భాగ్యుడు.
దౌర్భాగ్యుడు, ఇట్టి మరణమునకు లోనైనా, నేను చెప్పేస్తానండి, ఇట్టి మరణమునకు లోనైనా ఈ శరీరము నుండి నన్ను ఎవరు విడిపింపగలరు? కాగా 7:24, 25 అమ్మ, 20.
మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లించు.
యేసుక్రీస్తు ద్వారా దేవునికి. ఎందుకు? యేసు ప్రభు లేకపోతే ఏమైందండి? ఎంత దౌర్భాగ్యుడినో. ఎందుకంటే నా పాప శాపాల నుంచి విడిపించుకునే శక్తి నాకు లేదు, దాని శిక్ష భరించే శక్తి నాకు లేదు, నరక శిక్ష భరించే శక్తి లేదు.
అంతకుముందు ఎరగకుండా దౌర్భాగ్యుడై ఉండి తన యూదామతం కొరకు ఎంత పోరాడాడు, ఈ నిత్య జీవ మార్గంలో ఉన్న వారిని ఎంత హింసించాడు, ఎంత భయపెట్టాడు కదండి. యేసు ప్రభు దర్శించిన తర్వాత వెలిగింది. మనకు కూడా వెలిగింది. వెలిగిన తర్వాత ఇటువంటి నిష్ట మనం కలిగి ఉన్నాం. ఎవరు అపోస్తలుడు పౌలు వెలిగింపబడిన తర్వాత ఎట్లా ఉన్నాడండి? అందుకనే ఆయన ఖచ్చితంగా చెప్తాడు, నేను ప్రభువును పోలి నడుచుకున్న ప్రకారం మీరు. మనం వెలిగింపబడింది, వాక్యం చదువుతాం, వింటాం, వాక్యం చెప్పమంటే చెప్తాం. బట్ మనం ఇటువంటి గ్రహింపు కలిగి ఉన్నాము, అటువంటి జీవితం కలిగి ఉన్నామని చూసుకోవాలి, అలవాటు చేసుకోవాలి. ఓకేనండి, నెమ్మది నెమ్మదిగా అలవాటు చేసుకోవాలి. దేవుని యొక్క ఆత్మే మనకు సహాయపడతారు. మనకు మనసు ఉంటే దేవుని ఆత్మ మనకు సహాయపడి బలపరిచి మనల్ని నడిపిస్తారు. అంతకుముందు మనం ఎవరు? దౌర్భాగ్యులం, దిక్కుమాలినోళ్ళం, దరిద్రం. దిక్కుమాలినోడు అంటే ఏమంటావు? నువ్వే దిక్కుమాలినోడు అంటావా? అవునని చెప్పాలి కదా. అది దిక్కుమాలినోడు అంటే నన్ను దిక్కుమాలినోడు ఇలా ఇంటి మాటలు అంటే వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అర్థమైందండి? కామన్గా వాక్యం చెప్పినా సరే పోట్లాడుకొచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నా మీద ఉన్నారు, ఇక్కడ కాదండి. మేము మీ అందరినీ కూడా ముందుగానే చెప్పి తిరుగుబాటు చేయకుండా, తిరుగుబాటు చేయరు, చేయర్లు ఎవరు చేయరు, చేస్తారా? కాబట్టి అలా సిద్ధపరచడం జరుగుతుంది అన్నమాట. అసలు మన పొజిషన్ అదే కదా.
నా మనసు ఉంటే పంపించేస్తాను.
అది మనం పంపంగానే నెమ్మదిగా వెళ్ళిపోదాం, ట్రీట్మెంట్ ఇస్తే వెళ్ళిపోతాం. తర్వాత యాకోబు పత్రిక 2వ అధ్యాయము, ఈ రోజుకి 2 వచనాలు సరిపోతాయి. బీదల వల్ల 9-10 వచనాలే ధ్యానించుకుందాం ఈరోజు. 1-9 చదవండి యాకోబు పత్రిక.
దీనుడైన సహోదరుడు
దీనుడైన సహోదరుడు,
తనకు కలిగిన ఉన్నత దశయందు అతిశయింపవలెను.
ఇక్కడ దీనుడైన సహోదరుడు అంటే తక్కువ ఆస్తి కలిగిన వాడు. తక్కువ ఆస్తి కలిగిన వాడు దేన్ని బట్టి అతిశయించాలంట?
తనకు కలిగిన ఉన్నత దశయందు అతిశయం.
ఉన్నత స్థితి. చూడండి, అంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు చూడండి, నాకు చిన్న జాబ్ ఉంది, 10,000 వస్తుంది, 10,000 జీతం వస్తుంది. దీన్ని భార్య పిల్లలు, ఇద్దరు పిల్లలు, భార్యని నేను పోషించుకోవాలి. అయ్యో నాకు 10,000 వస్తుంది, సంఘంలో చూస్తే మా వంశీకి 1,00,000 రూపాయలు వస్తున్నాయి, 1,30,000 అని ఆయన చూడకూడదు. ఎవరు చూడాలి? తనకి కలిగిన దేన్ని చూడాలంటే ఉన్నతమైన స్థితిని చూడాలంటే నాకంటే తక్కువ వారు 5,000 జీతం వచ్చేవారి సంగతి ఏంటి?
తనకు కలిగిన ఉన్నత దశ
అందుకనే తెల్ల కార్డు ఉంటే ఏమవుతుందంటే తక్కువ జీవనోపాధి ఉన్నట్టు కదా. వాళ్ళు గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఈయన అందరికీ తెల్ల కార్డులు మామూలుగా డూప్లికేట్లు చాలామంది సంపాదించేస్తారు. వారందరూ కూడా ఏం చేస్తున్నారండి, మాకు కూడా ఉండేది. తర్వాత కారు ఏదో ఉందని తీసేసాడు. నాకు తెలియదు ఆ తెల్ల కార్డు అని. వచ్చి రాయించుకున్నారు. రాయించుకుంటే రాయించాము. ప్రమోద్కి కూడా రాశారు. వాడికి అప్పటికే సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇక్కడెక్కడ చేస్తున్నాడు, వాడికి కూడా తెల్లకార్డు రాశారు. అయితే తర్వాత రేషన్కి కొన్నిసార్లు మన దావీ తీసుకున్నాడు కొన్ని రోజులు. ఆయన దీనుడిగా కొద్దిగా తక్కువ ఇన్కమ్ ఉన్నప్పుడు, ఇప్పుడు బాగా సెటిల్ అయిపోయాడు, పర్వాలేదు. దేవుడు అట్లా సిద్ధపరిచాడు. అయితే అట్లా తర్వాత పోతే కొన్ని రోజుల తర్వాత పోతే ఇవ్వలేదు. ఏమంటే నీకు పేరు మీద కారు ఉందంటే, మోటార్ బైక్ కూడా ఉంది నీకే అని తీసేశారు అనమాట. అట్లా అర్థమైందండి. సో కాబట్టి మనకి ఇప్పుడు నాకున్న స్థితి అంటే నేను పైన వాళ్ళు చూసుకోకూడదు. నాకు 10,000 ఉన్నప్పుడు 20,000 ఉన్నవాడిని చూడొద్దు. చూస్తే ఏమొస్తుందండి? కడుపు మంట వస్తుంది, ఆయాసం వస్తుంది. మళ్ళీ ఏమవుతుందంటే మనం కూడా గర్విష్ఠులం అయిపోతాం. ఏదో రకంగా సంపాదించాలి. ఇదిగా సంపాదించవలసింది ఏదండి? దేవుడు సమయానుకూలంగా దేవుడు ప్రతి వారిని కూడా హెచ్చిస్తాడు. ప్రతి వారిని కూడా భౌతికంగా కూడా ఏ సమయంలో ఎలా తీసుకురావాలో తీసుకొస్తాడు. అయితే వీటి మీద మనసు పెట్టుకుని గర్విష్ఠుడు అయ్యావా, ఉన్నది ఊడిపోతుంది. అయితే నువ్వు ఆత్మీయంగా నమ్మకంగా ఉండే కొద్ది ఏమవుతుందంటే ఇవన్నీ కూడా పరిగెట్టుకుని వస్తూనే ఉంటాయి. They will come. ఒకటి ఏంటంటే దాన్ని బట్టి మనం అతిశయించడానికి వీలు, ఎవరైనా సరే అతిశయించకూడదు. భౌతికమైన వాటిని బట్టి నాకు ఇల్లు ఉంది, నాకు అది ఉంది, నాకు ఇది ఉంది ఉంటే అర్థమైందండి. ఉంటే దాన్ని బట్టి అతిశయించు. దేన్ని బట్టి అండి? తక్కువ అన్నమాట. ఇప్పుడు అందుకనే భక్త్ సింగ్ గారు చాలా డ్రెస్సులో కానీ, పేరులో కానీ, కూర్చోవటంలో కానీ, అందరినీ కూర్చోబెట్టడంలో కానీ ఈక్వాలిటీని పాటిస్తారు. అక్కడ భోజనం పెట్టినప్పుడు కూడా అందరికీ ఒకే రకమైన భోజనం, సాంబారు రైస్, సాంబారు రైస్, అది కూడా ఒక చిప్ప, అంత చిప్ప, దాన్ని ఏమంటారు? కప్పు, కప్పు పప్పు పెడతారు. ఈక్వాలిటీ. అయితే ఇప్పుడు పాస్టర్ ఏం చేస్తాడంటే ఇక్కడ దరిద్రులు కూర్చున్నప్పటికీ కూడా తాను ఎట్లా కనపడాలి? సెలబ్రిటీలా కనపడాలి.
కాబట్టి అట్లా కనిపిస్తుంది. మళ్ళీ వాళ్ళకు ఉన్న వాటి చెప్పుకుంటారు వాళ్ళు. ఏమని, నాకు రోల్స్ రాయ్ ఏదో కారు ఉందంటాడు. రోల్స్ రాయ్ అంటే రోల్స్ రాయిసా అది ఉంది, BMW ఏముందని చెప్పు. అక్కడే పోయింది కదండి. దేన్ని బట్టి అతిశయించాలి? దగ్గర ఉన్న బీదలను బట్టి. నువ్వు పీల్చేది ఎక్కడ? బీదల దగ్గరే. అర్థమైందండి? కాబట్టి అలా పీల్చు, వాళ్ళని కూడా చూసుకోవాలి ఎట్లా ఉన్నారు. తప్పులు చేసి గర్విష్ఠులుగా ఉండి దేవుని సేవలో పాలు పొందకుండా ఉంటే మనం ఏం చేయలేం. ఎందుకంటే దేవుని విధానంలో ఒకవేళ ఎవరికైనా హెల్ప్ చేయాలని దైవికమైన విధానంలో వెళ్ళాలి. దేవుడు ఏ రీతిగా చూస్తాడో, ఏ రీతిగా చేయమని చెప్పాడో ఆ విధానాన్ని చూసి చేయాలి. కానీ out of the word of God we don't go. అర్థమైందండి? సో దాన్నే చూస్తాం, తక్కువ వారినే గుర్తుపెట్టుకుంటాం. సంఘంలో ఉన్నవాడిని, సరిగా లేని వాడినే గుర్తుపెట్టుకుంటాం. అయితే బాగా ఉన్నవాళ్ళు తమ డబ్బుతో ఏం చేస్తున్నారు అనేది కూడా అప్పుడప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. అర్థమైందమ్మా? సో లేని వాళ్ళని చూడాలి, ఉన్నవాళ్ళు అది కూడా వాళ్ళు కూడా సరైన క్రమంలోనికి రావాలి. ఈ తారతమ్యాల వల్లే చాలామంది ఈ భౌతిక విషయాల్లో కూడా నష్టపోతున్నారు. ఎప్పుడైతే భౌతిక విషయాల్లో ఈ కలత, కలవరాలు, ఇదంతా వస్తుందో, అసమానత ఇవన్నీ వస్తాయో ఆత్మీయ జీవితంలో కూడా అదే నష్టం కొనసాగుతుంది. అందుకని జాగ్రత్త. దేవుడు ఇచ్చాడంటే ఎందుకు ఇచ్చాడండి? ఇప్పుడు ఆఖరికి ఈ మాట చెప్పి ముగిస్తా. హేబేలుకి హేబేలు ఏం చేశాడు? భూమిని సేద్యం చేసుకున్నాడు. భూమి ఎవరిది? హేబేలు కాదు, సారీ, ఆయన పేరు కయీను. కయీను పెద్దవాడు కదా. కయీను ఏం చేసి భూమిని సేద్యం చేశాడు. భూమి ఎవరిది? దేవుడు. విత్తనాలు ఎవరే? దేవుడు. ఆయనకి ఇచ్చిన జ్ఞానం ఎలా సేద్యం చేయాలో ఇచ్చిన జ్ఞానం ఎవరిది? దేవుడు ఇచ్చిన జ్ఞానం. ఆ నైపుణ్యత తలాంతులు ఆయన టాలెంట్ ఇవ్వాలి కదా. కాబట్టి ఆయనే ఇచ్చాడు. తర్వాత పంట అంతా పండించాడు. ఎవరిని గుర్తుపెట్టుకోవాలి? ఎప్పుడు కూడా తన తమ్ముడి మీద అతిశయిస్తున్నాడు అన్నమాట. తమ్ముడి కంటే నేను గొప్పగా ఉండాలి. అన్న అంటే అన్న తమ్ముడిని పైకి తీసుకురావటాన్ని చూడాలి. తండ్రి పిల్లల్ని పైకి తీసుకురావటాన్ని చూస్తాడా లేదా? తన కొరకు ఎంతైనా తగ్గించుకుంటాడు. ఇక్కడ అన్న తమ్ముడి విషయంలో పట్టించుకోలేదు. అర్థమైందండి? పట్టించుకోకుండా ఏం చేశాడండి? ఆ దరిద్రుడైపోయాడు. ఎక్కడ దరిద్రుడైపోయాడు? ఆత్మీయ జీవితంలో దరిద్రుడైపోయాడు, భౌతిక విషయంలో దరిద్రుడు, దేశ విమర అయిపోయాడు.
సో దేవుని యొక్క తీర్పు వచ్చేసింది. చనిపోయిన వాడు దేవుని దగ్గర ఉన్నాడు. చనిపోయిన వాడు యేసు ప్రభుకి ముంగుర్తుగా ఉన్నాడు హేబెలు. ఎవరు చంపారు? కయీను చంపాడు. హేబెల్ని కయీను చంపాడు కదండి. ఎందుకంటే దాన్ని మెచ్చుకున్నాడు. ఎందుకంటే తనను చూసుకోలేదు. ఎవరిని చూసుకున్నాడు? దేవుణ్ణి చూశాడు మొట్టమొదటిగా అది. తర్వాత ఒకవేళ కయ్యోనే హేబెల్ని తమ్ముడా నాకు మేకపిల్లని గొర్రెపిల్లని తప్పకుండా ఇస్తాడు. అర్థమైందండి? అప్పుడు బార్టర్ సిస్టమ్ కూడా ఉంటుంది. బార్టర్ సిస్టమ్ అంటే ఇప్పుడు ఈయన మేకలు తిని బతకలేడు కదా, ఇప్పుడు ఆయన ఒకటి రైస్ తిని బతుకుతాడా? రైస్లో ఏముండాలి? ఆమ్లెట్ ఉండాలా వద్దా? చికెన్ మటన్ ఉండాలా వద్దా? కూరగాయలు ఇవన్నీ. అట్లా ఇద్దరు చేసుకుని దైవభక్తి కలిగి జాగ్రత్తగా జీవించారు. లోకాన్ని దేవుడు అట్లా సిద్ధపరిచాడు. సో ఈ తారతమ్యాలు లేకుండా జాగ్రత్తగా మనం చూడాలి. ఒకవైపు దేవుణ్ణి చూడాలి, రెండో వైపు బీదలను చూడాలి. మనకంటే అప్పుడు మనకు పీస్ ఆఫ్ మైండ్ అనేది ఉంటుంది. మనం అయ్యో నాకు తక్కువ ఉందనే మాట చెప్పం. అందరూ బ్రతకడమే. అందరూ అడుక్కునే వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు? బ్రతుకుతున్నారు. అందరూ బ్రతుకుతారు, ఎక్కడికి పోరు. అయితే ఏంటంటే దేవుని విషయంలో కానీ దేవుని వాక్యాన్ని తగినట్టుగా మనం బీదల్ని ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకున్నప్పుడు, ఆ మనసు ఉన్నప్పుడు ఎప్పుడూ దేవుడు మనకి తక్కువ చేయడు. దావీదు కూడా అదే సాక్ష్యం చెప్తాడు. దావీదు సంపాదించిందంతా దేని కొరకు సంపాదించాడండి? రాజండి దేవుని మందిరం కొరకు సంపాదించు. దేవుని మందిరం అంటే ఏముంటుందో అటు దేవుడు దేవుని బిడ్డలు తరతరాలకి కూడా ఉపయోగం. సో అట్లా లాంగ్ స్టాండింగ్ విషయాల కొరకు కూడా ఆలోచిస్తారు. ఫ్యూచర్ జనరేషన్స్కి కావాల్సింది కూడా శోభమ్మ వినిపిస్తుంది. ఓకే, ప్రార్థన చేసుకుందాం.